Hi friends, welcome to my channel. Nenu mee sita. ఈరోజు మన వీడియో ఓపెన్ చేసేసరికి ఈ కర్రీని చూసి మీ అందరికీ కూడా నోట్లో నీళ్లు ఊరిపోతాయండి. ఈరోజు ఈ వీడియోలో ఒక రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అదేంటంటే పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం పచ్చి జీడిపప్పుని ఇక్కడ తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. మీకు మొన్న పాత వీడియోలో పచ్చి జీడిపప్పు ఆ కూర అయితే వండాను కదా, అందులో జీడిపప్పుని తేవడం తీయడం ఇవన్నీ కూడా చూపించాను కదా, అందుకనేసి ఈ వీడియోలో ఏం చూపించలేదు. ముందుగానే పచ్చి జీడిపప్పుని తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగానే చికెన్ని తీసి తెచ్చుకున్న వెంటనే చికెన్ మొత్తాన్ని బాగా కడిగేసి అందులో కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీని వండడం మొదలు పెట్టేశాను కదా, అందుకనేసి ఫ్రిడ్జ్లోంచి చికెన్ తీసేసుకుని బయట పెట్టేసుకున్నాను. ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి, పచ్చి జీడిపప్పు ఇంకా చికెన్. ఈ రెండింటిని కూడా పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు కర్రీని వండడం కూడా మొదలు పెట్టేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకున్నాను. అందులో కొంచెం నూనెను కూడా వేసేసుకుంటున్నాను. నూనె కూడా కొంచెం వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ షాజీరా, 2 లవంగ మొగ్గలు, బిర్యానీ ఆకు ఈ మూడింటిని కూడా వేసేసుకుని ఇవి కూడా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని కూడా వేయించేసుకుంటున్నాను. మా ఇంట్లో మేము ఏ వంటలు చేసుకున్నా సరే అందులో కొంచెం ఎక్కువగానే పచ్చిమిర్చిని వాడతామండి. దానికి బదులుగా కారాన్ని తగ్గించి వేసుకుంటాం, కానీ పచ్చిమిర్చిని అయితే ఎక్కువగానే వాడతాము. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకును కూడా వేసేసుకున్నాను. కరివేపాకు వేసిన వెంటనే మూత పెట్టేస్తానండి. మన మీద పడతాయేమో అన్న భయమో కొంత, లేకపోతే ఆ నూనె వచ్చి బయట పడుతుంది కదా జిడ్డు అయిపోతుంది అన్న భయమో కొంత, ఈ రెండింటి వల్ల నేనైతే వెంటనే మూత పెట్టేసుకుంటాను. కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత అందులో పెద్ద సైజులో ఉన్న 2 ఉల్లిపాయలను అయితే ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ ఉల్లిపాయలను కూడా ఇందులో వేసేసుకున్నాను.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఈ ఉల్లిపాయలు మగ్గేందుకు తగినంత కల్లుప్పును కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. నేను ఏ కర్రీ చేసినా సరే ఉల్లిపాయలు మగ్గడానికి ముందుగానే కొంచెం కల్లుప్పును వేసుకుంటాను. ఇంకా అదొక అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం పసుపు, కల్లుప్పు ఈ రెండింటిని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మగ్గించేసుకుంటాను.
ఒకవైపు ఏమో ఉల్లిపాయ ముక్కలు మగ్గుతూ ఉంటాయి, ఈ లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మిక్సీ పట్టేసుకున్నాను. నేను ఏ కర్రీలోనైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాలి అని అనుకుంటే కనుక అప్పటికప్పుడే మిక్సీ పట్టి వేసుకుంటానండి. అలా చేసామంటే టేస్టు బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, రెండు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయి కదా, ఇందులో మనం ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను.
చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారు. అలా చేసుకోవడం వల్ల పని అనేది కొంచెం సింపుల్ అవుతుంది, బాగానే ఉంటుంది. కానీ ఏమోనండి, నాకైతే అంత ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకుంటే ఆ టేస్ట్ అనేది అంతగా నచ్చదు. అప్పటికప్పుడే మిక్సీ పట్టి వేసుకుంటే బాగుంటుంది అనేసి నేను అలానే వేసుకుంటాను. ఒకవైపు ఏమో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోతూ ఉంటుంది. ఈ లోపల ఇంకొక వైపు ఏమో మరొక స్టవ్ పైన ఇంకొక కర్రీ కూడా చేసేస్తున్నానండి. మేము చికెన్ కానీ ఇలాంటి నాన్ వెజ్ ఏదైనా వండుకున్నామంటే మా అమ్మమ్మ తాతయ్య వీళ్ళిద్దరూ కూడా నాన్ వెజ్ అనేది అసలు తినరని చెప్పాను కదా. వాళ్ళకేమో ఉత్తి ఉల్లిపాయ అందులో కొన్ని జీడిపప్పులు కూడా వేసి ఆ కర్రీని అయితే వండుతున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత నేను ముందుగానే చికెన్ కడిగేసి అందులో కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఆ చికెన్ని కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఈ మొత్తం చికెన్ అంతటిని కూడా మగ్గించేసుకుంటాను. ఒకవైపు ఏమో చికెన్ మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల ఈ చికెన్ కర్రీకి కావాల్సిన మసాలా పేస్ట్ని కూడా గ్రైండ్ చేసేసుకుంటాను. దానికి కావాల్సిన పదార్థాలను కూడా ఇప్పుడు రెడీగా పెట్టేసుకున్నాను.
ఇప్పుడు ఈ చికెన్ కర్రీలో వేసుకునే మసాలా పేస్ట్ కోసం ఒక స్పూన్ ధనియాలు, 4 లవంగాలు, 2 లాలిక్కాయలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, కొన్ని గసగసాలు, వీటితో పాటు కొన్ని జీడిపప్పులు, వీటన్నిటిని కూడా నూనె లేకుండా డ్రై రోస్ట్ చేసేసుకున్న తరువాత మనం పేస్ట్ చేసుకుంటాం కదా, మిక్సీ చేసుకునేటప్పుడు అందులో ఒక చిన్న సైజులో ఉన్న టమాటాను కూడా వేసుకుని మనం పేస్ట్ చేసుకున్నామంటే చికెన్ కర్రీ గ్రేవీ టైప్లో భలే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ మసాలా అంతటిని కూడా నూనె లేకుండా వేయించేసుకొని ఆ టమాటాను కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇలా పేస్ట్ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ అయితే సాఫ్ట్గా అయిపోయింది, నూనె కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కారాన్ని, తర్వాత జీడిపప్పుల్ని వీటిని కూడా వేసేసుకొని ఈ ఉప్పు కారం అంతా కూడా చికెన్కి ఇంకా జీడిపప్పులకి పట్టేంత వరకు కూడా ఇంకాసేపు మగ్గించుకుంటాను. ఈరోజు మేము తీసి తెచ్చుకున్న ఈ చికెన్ అయితే పారన్ కోడి అండి. ఇది రెగ్యులర్గా మనందరం తినే చికెన్ అయితే ఎక్కువగా బాయిలర్ తెచ్చుకుంటాము. అదైతే ముక్క సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకనేసి అందరికీ అదే నచ్చుతుంది, అదే తెచ్చేసుకుంటాము. కానీ ఆ బాయిలర్ మాంసం అయితే అంత మంచిది కాదండి. అది 28 రోజులకే ఆ కోడి అనేది పెరిగిపోతుంది. దాన్ని బట్టి అర్థమైపోతుంది కదా దానికి ఎన్ని ఇంజెక్షన్స్ ఇస్తున్నారనేసి. ఆ బాయిలర్ మాంసంతో పోల్చుకుంటే ఈ పారన్ కోడి అనేది కొంచెం పర్లేదండి. అసలు అయితే మనం చికెన్ తినడమే మంచిది కాదండి, అలాగని తినకుండా ఉండలేం కదా. మనకి తినాలనిపించినప్పుడు ఆ బాయిలర్ మాంసం కంటే ఈ పారన్ కూడా నయమండి. దానితో పోలిస్తే ఇది పర్లేదు, ఇది మంచిదనేం కాదు కానీ దానితో పోలిస్తే ఇది పర్లేదండి. అందుకని మాకు తినాలి అని అనిపించినప్పుడు ఈ పారన్ కోడిని తీసి తెచ్చుకుంటున్నాము. కానీ వండుకునే విధానం బాగుందంటే కనుక దానికంటే ఇదే బాగుంటుందండి.
ఎక్కువసేపు నూనెలో మగ్గించుకుని వండుకున్నామంటే ఆ టేస్ట్ కంటే ఈ టేస్టే బాగుంటుందండి. ఈ చికెన్ టేస్టే బాగుంటుంది. ఎక్కువసేపు నూనెలో మగ్గించేసి ఇక లో ఫ్లేమ్లో పెట్టేసుకుని అలా ఉడికించుకున్నామంటే ముక్క సాఫ్ట్గా అయిపోయి ఇదే బాగుంటుందండి. అసలు అయితే మేము ఎప్పుడైనా ఈ పారని కోడిని తెచ్చుకుని వండుకున్నామంటే పొయ్యి మీదే వండుతాం, కట్టెల పొయ్యి మీద. ఆ నిప్పుల మీద ఉడికించామంటే ముక్క సాఫ్ట్గా అయిపోయి పొయ్యి మీద వండామంటే టేస్ట్ కూడా బాగుంటుంది కదా. గ్యాస్ మీద కంటే పొయ్యి మీద టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా, చాలా బాగుంటుందండి అలా వండుకుంటే. కానీ ఇప్పుడేమో చీకటి పడిపోయింది, చాలా ఎక్కువ టైం అయిపోయింది. ఇంకా మనం వీడియో కూడా తీద్దాం అనుకుంటున్నాను కదా నేను అనేసి ఇక్కడ గ్యాస్ మీద వండేస్తున్నాను. కానీ లేకపోతే ఈ పారని కోడిని ఇప్పుడు తీసి తెచ్చుకున్నా సరే పొయ్యి మీదే వండుకుంటాము. ఇంకా బాగా ఉడుకుతుందండి. మొత్తం ఉడికిపోయిన తర్వాత నీళ్ళు గట్టా వేసేసి నిప్పుల మీద ఉంచేసుకున్నామంటే ముక్క సాఫ్ట్గా అయిపోయి భలే ఉంటుందండి. చికెన్ మొత్తం మగ్గిపోయిన తర్వాత అందులో ఉప్పు కారం ఇవన్నీ వేసేసి జీడిపప్పులు కూడా వేసేసి కాసేపు మూత పెట్టేసి మగ్గించుకున్నాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ 70% వరకు కూడా ఉడికిపోయింది. ఇక్కడ చికెన్ ముక్క అయినా ఈ జీడిపప్పు అయినా మొత్తం అంతా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కొన్ని నీళ్ళను కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఇంకా ఉప్పు పడుతుందేమో చూసి పడితే కనుక కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవచ్చు ఈ టైంలో. మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మొత్తం నీళ్ళన్నీ దగ్గరగా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకుంటాను. లాస్ట్లో మనం ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకున్నామంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడేమో నీళ్లు మరగడం మొదలయ్యాయి కదా. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు పారన్ కోడిలో కోడిగుడ్లు వస్తాయండి. ఆ కోడిగుడ్లను ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఆఖరును వేసుకుంటే సరిపోతుంది. ముందుగానే వేసామంటే అవి పగిలిపోతాయి, విడిపోతాయి. అందుకనేసి ముందుగా వేయకూడదు. లాస్ట్లో మనం ఈ నీళ్ళు మరగడం మొదలుపెట్టినప్పుడు వేసుకుంటే ఈ నీళ్ళతో ఈ కోడిగుడ్లు అనేవి కరెక్ట్గానే ఉడికిపోతాయి, సరిపోతుంది. అందుకనేసి ఇప్పుడు ఈ నీళ్ళు మరుగుతున్నప్పుడు కోడిగుడ్లను కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఒక 2-3 నిమిషాలకి హై ఫ్లేమ్లోనే పెట్టానండి. ఇలా నీళ్ళైతే దగ్గరగా వస్తున్నప్పుడు ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇప్పుడు ఈ చికెన్ కర్రీలో వేసేసుకుంటున్నాను. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మూత తీసి చూసేసరికి కర్రీ మొత్తం కూడా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుంది. చూడడానికే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీకు నచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నచ్చుతుంది అనుకుంటే కనుక వాళ్ళకు కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.